నా తోడ తమ్ముని అన్నాక, నా తోడ చెల్లెని అన్నాక నన్ను అన్న నా తల్లి ప్రాణం వెళ్ళిపోయిందట. ముయ్యి ముయ్యి దోమలు చెప్తుంది. నా తల్లి ప్రాణం పోయిందట, నా తల్లి జీవనం వెళ్ళిపోయిందట.
మా అత్త సచ్చే పీకిందా?
బస్సు వచ్చి కేపీ కింద అన్నట్టుంది.
మా అత్త సచ్చి పీకిందా?
మా తల్లి చచ్చిపోయిందట.
నా తాని పానం పీకిందా అత్తో? నా అత్త అతని పానం పోంగ ఒక్కసారి ఫోన్ చేయకపోతివి అత్తో. నా అత్త నా తాను ఒక్కసారి మిస్ కాల్ అన్న వేయకపోతివి అత్తో. నా అత్త నా తాను ఓద ఓది గారి 12 తులాల ఒడ్డాల వేడ పెట్టి పేరువే అత్తో. నా అత్త
ఎవరి
నా తాని పట్ట గొలుసులు ఏడ పెట్టినవే అత్తో. నా అత్త నా తాని బ్యాంక్ ఖాతా ఏడ పెట్టినవు అత్తో. నా అత్త
బీరువాల
నా తాని గుత్తేడ పెట్టినవే అత్తో.
ఏం గుర్తి?
తాళశైల గుత్తిన పాడేస్తావు.
బంగారం ఒకటి అంటే అత్త పోయినాక నీకు 12 తులాల వడ్డానం నీకెందుకే?
ఏం పోతా?
ముట్టి మీద ముట్టి మీద అంటుండు.
7 రోజులు ఉపాసం నేర్చుకున్నావు అన్నమాట. నా అత్త చచ్చిపోయిందాట, ఏం చేయమంటారమ్మా?
నా తండ్రి వచ్చిండు. నా తండ్రి వచ్చి నువ్వు అన్న కొడుకులు లేరు కొడుక, నువ్వు అన్న బిడ్డలు లేరు కొడుక, సాదుకుంటే పుణ్యం రా, చంపుకుంటే పాపం రా, కడుపులో పుట్టిన కన్న కొడుకులు యాదుకోమ్మా అని నా చేతులు పెట్టి.
ఇప్పుడు మా అత్త చచ్చిపోయిందాట, మా అత్త దగ్గరికి పోమంటారా?
దా పోదందా, దాయే పోదందా.
పోవద్దా? పోయి ఏం చేయమంటావు?
ఏడు మీద పడేడు. అడుగు వచ్చేస్తుంది.
ఏమని?
వడ్డానము పట్టగొలుసులు వచ్చేస్తుంది.
నీ
నువ్వేం పెట్టినావో పెట్టలేదో దాచిపెట్టినావా?
ఇలా జోలికి పోతే పన్నగడిది లేపి తన్నిచ్చుకున్నట్టే అవ్వో, గాలిపోయే కంపను నెత్తికి తలిగించుకున్నట్టయితే నాదా పోదామా?
దా నా తల్లికి తలగొర్రే పెట్టన్నాట, నా తల్లి నీకు అట్లా దానం చేసుకోనట. పోదందాయే
అత్త అయితేంది తల్లి అయితేంది, కన్న బిడ్డ లెక్క చూసుకున్నప్పుడు నా అత్త నాకు తల్లి లెక్క నన్ను చూసుకున్నది.
అరే
అసి నోట మాట వనలేదు, చెడాన చెంప దెబ్బ కొట్టలేదు. తల్లి వెనుక తల్లి అత్తో అంటారు, అంతేనా కాదా? కాదా? అదే నేను అట్లా ఆపచ్చలకి ఏడిస్తే మీరు ఏమంటారు అని. ఇప్పుడు నా గుణం నాకు తెలిసింది కదా. ఇప్పుడు నా అత్తయ్య చచ్చిపోయింది, నా మొగం చేత తలగొర్రె పట్టియాలి, నేను వెనుక బోరు పళ్ళ చల్లుకుంటూ ఏడ్చుకుంటూ పోవాలి. పొమ్మంటారా? పొమ్మంటారా? పోవాలి. 1,00,000 రూపాయల మాట మాట్లాడారు, మీ మాట మీకెళ్ళని నడతా నాదా. వాళ్ళు కూడా గదే సమాధానం చెప్పిర్రు, మనం కూడా పోదాంపా. నాడు ఏమిటే ప్రాణాలు ఎవరు చెల్లెరా చెల్లె ఉన్నది, ఎవరు తమ్ముడు తమ్ముడు ఉన్నాడు, కొంతమంది చెల్లె ఉన్నది, బోరు సోతూరా రండ ఉన్నది. చెల్లె ఎవరి చెల్లె కొంత మంచి చెల్లె బోరు సోతురంట పాపకార్యం ఉండని చెల్లె. నీ చెల్లె పుట్టినాక నీ తమ్ముడు పుట్టినాక నీ తల్లి ప్రాణం వెళ్ళిపోయింది. మరి గండాల పిండమేమో అన్నారు, గండాల పిండమేమో అన్నారు, గండాన పిండం వాళ్ళు ఉన్నారు నాదా. నీ చెల్లెను నీ తమ్ముని మనం చేత పట్టినామనుకో, నీ గండ వేరు నా గండ వేరు, రాజ్యం గండ వేరు, దేశం గండ వేరు, 10,000 పట్నాల గండ వేరు, ఈ రాజారావు కాడ ఊసున్నల గండ వేరు. ఈ రాజారావు వాళ్ళు ఉన్న 100 మంది వీక్త వీకరి కానీ నువ్వు కూడా వీక్త వీకు, నేను ఒక్కదాన్ని పూట పండుగ ఉండాలి నానా. నీ మీద ఉండు వాడవానాలు, నీ మీద వాడవానాలు, గండల బిడ్డమేమోనాలు.
రెండు కిలో వస్తుందా మనసు పడదు.
వాళ్ళు గండాన పిండం ఉన్నారు నాదా. నీ చెల్లెని తీసుకుపోయి నీ తమ్ముడిని తీసుకుపోయి అవును నీకు మానం ఉన్నదా అరే బాడుకో?
ఎందుకే?
నీకేమైనా సిగ్గున్నా అదిరా?
ఏ లమ్డి,
ఏ లమిడి అనకుర బాడుకో, లావణ్య బిడ్డాను.
ఏ బాగా మాట్లాడుతున్నావు.
మీ తల్లికి 60 ఏళ్ళు ఉన్నాయి, మీ తండ్రికి 70 ఏళ్ళు ఉన్నాయి.
ఏయ్ ఏయ్.
ముసలి తన కుసుమ గుడారు లెక్క ముసలి తన కొడుకులు బిడ్డలు కానొచ్చునా?
ఆ
అదే మన కరవడానికి లేమా, మనం పెంచడానికి లేమా, తొట్ల కట్టడానికి జోగాలు వాడటానికి లేమా?
ఆ ఆ. ఏయ్ ఏయ్.
నా గ్లామర్ ఏమైనా దెబ్బతిన్నా ఆయరా?
ఆ ఆ. ఏమైందో మరి ఎడ తట్టుకున్నదో?
నా కన వయసు కాదా, నా పెంచే వయసు కాదా?
ఆ ఆ.
అవరే సిరీసా చెప్పురా నాని.
మరి ఎడ తట్టుకునే మరి పిల్లలు ఎందుకు కాలేరు అంటుంది.
ఏ నీ చెల్లెని నీ తమ్ముని తీసుకోపోయి నీ తండ్రి ముందనే ఎత్తేసి
ఏయ్. ఆయ్.
నీ తండ్రి ప్రాణం నీ తమ్ముని నీ చెల్లె ప్రాణం తీసి నా దగ్గరికి వస్తేనే ఉంటా, లేకపోతే ఎర్ర బస్సు ఎక్కి నేను ఎవలాడకపోతేనే ఓ బావనేడు.
ఆయ్ ఆయ్. ఆయ్ రమా.
నేను మంచిదాన్ని కాదా? నేను మంచిదాన్ని కాదా?
మంచిదానివి అందరి దగ్గర పెడుతున్నావు.
నా అంత మంచి దొరుకుతుందా
ఇక దొరకదు.
ఈ తెలంగాణ?
అందరినీ
ఓ సూపర్ పోతాను నేను పోసినట్టు ఈ ఊరికాడ ఎవరైనా పోతారు అత్తమ్మ గంజి?
పోయారు పోయారు.
నా అత్తమ్మ నేను ఎంత మంచిగా అరుచుకుంటా.
ఒసే దుర్మార్గురాలా, ఎంత మాట వలికినవు నా తల్లి.
ఏయ్ ఏయ్.
అటువంటి ఏనాడు కోటి నోములు నోముకున్నారు పనులు కడితే ఎవరి పిండవురా, ఎవరి గండవురా, ఎవరి సాతవడి పుట్టిండ్రు గంటాల వారి పిండం అంటున్నావు.
ఆ ఆ
తల్లి లంజకు సిగ్గెట్లే పాయ నీకు, అటువంటి తండ్రికి మానం ఎట్లే పాయే.
ఆ
60 సంవత్సరాల కొడుకును అంటారా బిడ్డలు అంటారా?
ఆ.
ఓ నాన్న, ఎవరి తల్లి ఎవరి తల్లికి తలవర్రై పెట్టద్దు, కట్నదానం చేసుకోవద్దు అంటవాని ఆగ్రహాల కోపానికి వచ్చి పట్టు పట్టిన పన్నెండు పన్నెండు దగ్గర పెట్టిండు పెట్టిండు.
ఆ. ఏయ్ ఏయ్.
అయ్యో బాబగారు ఉండవే, అమ్మగారు ఉండవే, కానీ మారు మారు దెబ్బలు కానీ దెబ్బలు కొట్టేనా? ఎవరు అనేది నువ్వు ఎక్కడ అనేది వయసే దుర్మార్గురాలా, నువ్వు ఉంటెంత లేకుంటే నా తల్లి లంజకు మానం ఎట్లనే పాయనంటివి అని మారు మారు దెబ్బలు కొట్టిండు ఓ పెద్దలారా.
ఏయ్ ఏయ్. ఆ ఆయ్ రమా.
అవురా నీకుంటా అనరా, నేను గింతగానం కొట్టినాకుంటా అనరా నేను.
ఏయ్ దుర్మార్గురాలా,
మునుగోడు
తలిగని తలిగని అంటున్నా.
లచ్చమ్మ.
కాదు, ఒక కత్తి.
కట్టేసి
అంటే అంట నా మీద కోపం నీకు ఏంది?
లచ్చమ్మ గత కోపం ఉన్నది.
అవర్రాని బాంచను
ఆడబిడ్డను మంచి ముద్దు చూస్తున్నావు.
నా లెక్క ఊసుకుంటారా మీరు ఆడబిడ్డలు? నీకు ఎంతమంది ఆడబిడ్డలు?
మాకు నీతిగా చూస్తున్నావు.
ఇట్లా ఇట్లా.
కాదు, నీకు ఎంతమంది ఆడబిడ్డలు?
ఐదుగురు ఐదుగురు.
ఓ నీ ఐదుగురు ఆడబిడ్డలు నువ్వు గంప పట్టి తోడిపోతున్నావు కదా.
అడిగేది ఉన్నదా అడిగితారు అడుగు.
అదే నీ ఆడబిడ్డలు చెప్పి రచ్చుడితోటే.
సరే చెప్పిర్రా? సరే పోయి
ఓ గంపల పట్టి ఇంత ఇంత తోడి తినబెడుతున్నాడు కదా.
నువ్వు అదే వాడు.
దుర్మార్గురాలు ఎంత మాట పలికినావు నా తల్లిదండ్రులకు సిగ్గెట్టలేపాయంటివి, మానవ ఎట్టలేపాయంటివా? నా తమ్ముడిని చెల్లెని తీసుకుపోయి తండ్రి ముంగట చేయమంటివి అని అగ్రమైన కోపానికి వచ్చిండు. నిన్ను ఉంచవాడు, నిన్ను బతికనియవాడు. అవి అటువంటి గడ్డ చేతులు పట్టుకున్నాడు. పెండ్లన్నీ ఎంత కొడుతున్నాడు, అటువంటి ఏనాడు మారు మారు దెబ్బలు కొడుతున్నా అని అవి ఎట్లా ఉరుకుతున్నాడు. నిన్ను బతకనియరే బాబా, నిన్ను బతకని ఈ ఊళ్ళో ఉండని అన్నాడు రాజాన రాజు. నిన్ను బతకనియరే రమో రమో దేవా, నీ బలము కనిపించలే రమో రమో దేవా. నిన్ను వాడు దెబ్బలు కొడతా రమో రమో దేవా, మారు మారు దెబ్బలు కొట్టలే రమో రమో దేవా. నిన్ను బతకని నిన్ను ఉంచబోనే.
ఏం చేస్తున్నావురా?
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్
పెళ్ళని కొట్టోడికి ఎక్సర్సైజ్ చేస్తాడా?
బలం ఉండద్దా మరి? బలం ఉండాలి బాగా.
పిల్లలు కొట్టడానికి ఎక్సర్సైజ్ చేయాలట.
ఇక నిన్ను బతకనియరే నమో నమో దేవా, ఇక నీ బలము నేను ఇస్తలే నమో నమో దేవా. ఏ నీ జీవనము నేను ఇస్తలే నమో నమో దేవా. నిన్ను బతకని నిన్ను ఉంచలే.
ఏం చేస్తున్నావండి?
ఎక్సర్సైజ్ చిప్స్ కొడుతున్నా.
చిప్స్ కాదురా బాడకం, డిప్స్ కొడుతున్నా అనాలి. ఈ పెళ్ళాన్ని కొట్టడం ఎక్సర్సైజ్ చేస్తాడా, డిప్స్ కొడతాడట. ఈడే మోగోడు.
అరే బలం ఉండద్దా? నీ ప్రాణం ఇస్తే నీ జీవనం ఇస్తలే బాబు.
ఇక నీ కాళ్ళు మొక్కుతానే
భార్య చెప్పినట్టు
చెప్పినట్టు ఇంటగానే ఓ బావా.
నువ్వు వసింది అవుతానే పొన్నవా,
పోసింది తాగుతానే నా పిల్లవా,
నీ కాళ్ళంటే ఒక్కుతానే నా పెన్నవా,
కాలంటే మొక్కుతానే నా పిల్లవా,
నీ అవతోడు కొట్టనే పెన్నవా,
అమ్మతోడు కొట్టనే పిల్లవా.
ఓ పోడా, సింగుల్ ఆట లోపల అంగలేదు, ఏ సింగుల్ వాడతాను.
నా చీర ఎట్లా కట్టిన
నేను మూడేసుకొని కట్టుకున్నా బాడకావు.
నిన్ను కొట్టా, నిన్ను తిట్టా,
చూసినావా?
నువ్వు చెప్పినట్టు తింటా, నిన్ను దాతా.
చూసిర్రా? కింగు లాంటి మొగోని కొంగు కొంగు పట్టుకొని తిరగాలి ఇట్లా.
అని ఆయన అసలు మొగడు దొరకడు మళ్ళా.
నీ అసలు మొగోడు దొరకడు ఇక. ఓ నీది బాగా లేస్తుంది ఇప్పుడు ఇక.
ఏంటిదో
నోరు నోరు లేస్తుంది ఆయనది. ఎవరిదాకా పోసిండు మూసిండు వచ్చిండు మళ్ళీ తెరిచిండు ఇక నోరు.
నోరు
ఏ చెప్పినట్టు వింటావా?
నువ్వు చెప్పినట్టుంటేనే లేవంటావా?
ఒకసారి లేవు లేవు,
అమ్మ మంచిగా లేవమంటున్నావు.
మళ్ళీ ఒకసారి కూర్చో.
ఎందుకు
మళ్ళా పట్టుకుంటు.
చెవులు పట్టుకో, చెవులు పట్టుకో.
ఎందుకు
ఏ నాయి కావు
నాయన
నీ పట్టుకో. గట్ల కాదు గిట్లా. కూర్చో, లేవు, కూర్చో, లేవు, కూర్చో.
నువ్వు 1 2 3.
మళ్ళా
నేను పోతా. లేవు. గెట్లుంటాడు మగాడు. ఎందుకు గులుగుతారు? మీ గులుగుడు చల్లకుండా గులుగుతారు. అరే నా మొగడు నా ఇష్టం, నా ఇచ్చానా రచ్చా?
నీ నోట్ల మంది వచ్చా?
చెప్పినట్టు వింటావా?
చెప్పినట్టు ఇంటా.
వింటావా? నీ తమ్ముని చేత పట్టుకో, నీ చెల్లెని చేత పట్టుకో, నీ తండ్రి దగ్గరికి పోయి నీ తండ్రిని మారు మారు దెబ్బలు కొట్టి, నీ చెల్లెను నీ తమ్ముని మారు మారు దెబ్బలు కొట్టి, నీ తండ్రిని నీ చెల్లిని నీ తమ్ముని ఇంట్లోకి వెళ్ళి బయట కొల్లి వెళ్ళగొట్టేస్తే నేను ఈడ ఉంటా, లేకపోతే నా అవ్వగారింటికి నేను పోతనే ఓ ప్రాణనాథో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పాప గారు గుండా ఇంత మాట వరకంగానే
నేను మంచిదాన్ని కాదా? నా అంత మంచిది ఉంటుందా?
అదే అన్న ఉండద్దు, అన్ని ఇంట్లో మంచిగా ఉండదు.
నన్ను నమ్ముకోర్రి,
ఉన్నది అమ్ముకోరి.
నన్ను నమ్ముకోర్రి, ఉన్న అమ్ముకోర్రి.
అంతే.
అగజోడు అగజోడు అటువంటి భార్య చెప్పిన మాట పట్టుకున్నాడు రాజాను రాజు. అటువంటి ఏనాడు అంత రాజు ఎవరి చెల్లె భగవల్ల బాంచన చెల్లె, ఈ అటువంటి తమ్ముడు ఎవరి తమ్ముడు భగవల్ల బాంచన తమ్ముడు.
ఆ ఆ ఆ
అవో తల్లే ఎవరి తమ్ముడే ఎవరి చెల్లె ఎవరాని చెల్లిని చేత పట్టుకున్నాడు, తమ్ముడిని చేత పట్టుకొని ఉన్న బయటికి రమరమా
ఆ ఆ ఆ తల్లుల బిడ్డకి
అన్న కొడుకు వచ్చేరా రమరమా.
బిడ్డ ఉన్నరా.
ఎవరి.